దేవుని జనులారా, నా యూట్యూబ్ ఛానల్ అయిన TG.MANOHARని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత సపోర్ట్గా ఉండిద్ది. దేవుని జనులారా, దేవుడు తన రెండు చేతులతో మిమ్మల్ని సృష్టించాడు ఎంతో అపురూపంగా. మీరు దేవునికి ఎంతో అపురూపమైన వాళ్ళు కనుక మీరు ఎంతో విలువైన వాళ్ళు. మీ విలువను మీరు గుర్తించండి. మీ శరీరం యొక్క విలువను గుర్తించండి. దేవుడు తన రెండు చేతులతో సృష్టించాడు కనుక దేవుని చేతుల్లో ఉన్న పరిశుద్ధత అనేది మీ శరీరంలోకి వచ్చింది. ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉన్న సమస్తమైన వాటికంటే విలువైనది, ఎంతో పవిత్రమైనది. ఆ పవిత్రతను సదా కాపాడుకుంటూ ఉండండి అని నేను మీకు చెప్తున్నాను. మీరు జీవించే జీవితం ద్వారా దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ ఆ పవిత్రతను సదా కాపాడుకుంటూ ఉండండి అని నేను మీకు చెప్తున్నాను మీ శ్రేయోభిలాషిగా. ఇప్పుడు.